జై సాయిరామ్. భక్తులు సాయిని రెండు రకాలుగా సేవిస్తూ ఉంటారండి, దైవంగా, గురువుగా. బాబాగారిని దైవంగా ఆరాధించేవారు తొంభై శాతం మంది ఉంటారండి. గురువుగా ఆరాధించేవారే పది శాతం మాత్రమే ఉంటారు. సాయిని గురువుగా ఆరాధించడమే ఉత్తమము, గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. కారణం, భగవంతుడు లేదా గురువు భావప్రియుడండి. మన భావాన్ని బట్టి ఫలాలను ప్రసాదిస్తూ ఉంటాడనమాట. బాబాగారిని దైవంగా సేవించామే అనుకోండి, మన కష్టాలు నష్టాలు తొలగుతాయి, సంపదలు అవసరమైనప్పుడు ఇస్తాడు. కానీ ఎన్ని ఇచ్చినా ఎన్ని చేసినా మనకి నేను ఈ దేహం కాదు, నేను దేహములో ఉండ చైతన్య శక్తిని అన్న జ్ఞానాన్ని మాత్రం ఆయన ఇవ్వడు. ఎందుకు? ఆయన దైవమై ఉన్నాడు నీ భావంలో, నీ థాట్లో. తద్వారా కష్ట నష్టములు తొలగడం, ప్రాపంచిక సంపదలు కలగడంతో పాటు బ్రహ్మజ్ఞానం కూడా మనం పొందాలి అని అంటే మనం ఖచ్చితంగా బాబా గారిని గురువుగా ఆరాధించినప్పుడే సాధ్యము. అంటే బాబాని చూడగానే ఈయన నా గురువు అన్నటువంటి భావం, ఆ థాట్ మనలో ఉండాలండి. ఒక్కసారి నేను కూడా బాబా గారిని ఒక పది సంవత్సరాల క్రితం దైవంగానే భావించేవాడిని. బాబా యొక్క అనుగ్రహాన్ని పొందిన ఒక ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చూస్తే చాలండి, ఆయనకి సిద్ధిని ప్రసాదించారు బాబా గారు. చూస్తే ఆయన చెప్పేసేవాడు, మన మనస్సులో ఏముందో కూడా చెప్పేవాడు. అట్లా నేను లోపలికి అడుగు పెట్టలేదు ఇంకా. ఆయన అన్నాడు నన్ను చూసి, నువ్వు బాబాని దైవంగా భావిస్తున్నావు, ఒక్కసారి నువ్వు గురువుగా భావించడం మొదలుపెట్టు, ఆయన నిన్ను చూసే విధానం, ఆయన నీకు ఇచ్చేది అంతా కూడా గొప్పగా ఉంటుంది, ఆయన నిన్ను నడిపిస్తారు చేపట్టుకొని అని చెప్పి చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఉన్న పళంగా ఎట్లా వస్తుంది బాబాను చూడగా నేను నా గురువు, ఈయన నా గురువు, ఈయన నా గురువు అని భావించేవాడినండి. ఎప్పుడైతే గురువు అన్న భావం మనసులోకి వచ్చిందో, గురువు అన్న థాట్ మనసులోకి వచ్చిందో, చూసినప్పుడల్లా ఈయన నా గురువే అని అనిపిస్తుందో, అప్పటి నుంచి బాబా నాకు ట్రీట్మెంట్ మొదలుపెట్టాడు. అంటే నాకు బోధించడం మొదలుపెట్టాడు. నాకు స్వప్నంలో అనేకమైనటువంటి భవిష్యత్తు విషయాలు చెప్పడం మొదలెట్టాడు. ఎప్పుడైనా ఏదైనా చేయడం మర్చిపోయినప్పుడు ఇది చెయ్యి అని స్వప్నంలో చెప్పడం మొదలుపెట్టాడు. కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే బాబాని ఏదైనా ప్రశ్నిస్తే సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. నన్ను చెయ్యి పట్టుకొని ఎటు వెళ్ళాలో ఏం చెయ్యాలో చెప్పడం ప్రారంభించాడు. ఇదంతా కూడా గురువు అన్న భావం నా మనస్సులో మొదలైనప్పటి నుండి జరిగిందనమాట. అప్పటి నుంచి అన్నీ జరుగుతున్నాయి. కానీ ఇలా ప్రత్యేకించి బాబాగారు చేపట్టి నడిపించడం అనేది అప్పటి నుంచి మాత్రం జరిగిందనమాట. కాబట్టి అందుకే బాబాగారు అన్నారండి, గురువును తెలుసుకోవాలి, లేకుంటే ఎందుకు వచ్చినట్లు, పిడకలు ఏరుకోవడానిక అని గురువు యొక్క మహిమను బాబాగారు చెప్పడం జరిగింది. ఈరోజే నువ్వు కూడా ఒక పవిత్రమైన కర్మ చేయాల్సిందే. ఏంటది? సాయి, ఈ జన్మకు నీవే నా గురువు, నన్ను నడిపించు, అనుగ్రహించు అని ప్రేమతో సంకల్పం చేయండి. తక్షణమే నువ్వు బాబా గారికి శిష్యుడు అవుతావు అన్నమాట, శిష్యురాలు అవుతావు. భక్తుడిగా సాయిని సేవిస్తే నీపై సాయి బాధ్యత అల్పము, కొద్దిగే ఉంటుంది. శిష్యుడుగా శిష్యురాలుగా సాయిని సేవిస్తే నీ పైన బాబా బాధ్యత అధికంగా ఉంటుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసి చెబుతున్నాను. అందుకే బాబాగారు శ్రీమతి తారాబాయి అనే భక్తురాలితో ఈ విధంగా అన్నారు, వెనుక ఎన్నో జన్మలలో నేను మీతో ఉన్నాను, ఇక రాబోయే జన్మలన్నిటిలోనూ మీతో ఉండగలను. బాబాగారు స్వయంగా పలికిన పలుకులు జాగ్రత్తగా వినండి. మనం మళ్ళీ మళ్ళీ కలుసుకుంటాము. నాకు అప్పజెప్పబడిన ప్రతి పైసాకు నేను ఆ భగవంతుడికి లెక్క చెప్పుకోవాలి అన్నారు. ప్రతి పైసా అంటే ప్రతి భక్తుడు అని అర్థం అనమాట. ప్రతి భక్తుడి గురించి నేను లెక్క చెప్పుకోవాలి అని అర్థం. ఎప్పుడు సాయి బాధ్యత మనపై అధికంగా ఉంటుందో వారి అనుగ్రహం మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటుందన్నమాట. ఏ క్షణం నువ్వు సాయిని గురువుగా నిర్ణయం తీసుకుంటావో ఆ క్షణం నుండే బాబాగారు బోధించడం ప్రారంభిస్తాడు. ఇది సత్యం. ఎన్నో అనుభవాలు మనకిస్తాడండి బాబాగారు ఆ క్షణం నుండే. కావాలంటే గుడ్డిగా నమ్మక్కర్లేదు, టెస్ట్ చేసి చూడండి, ఆచరించి చూడండి, తెలుస్తుంది అంతే. ఏది గుడ్డిగా నమ్మనవసరం లేదు. నమ్మిస్తే ఇక్కడ మాకు ఒరిగేది ఏమీ లేదు. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత, నాకేమైనా కలిసి వస్తుందా అబద్ధం మాట్లాడితే? నీ సాధారణ జీవితం ఆధ్యాత్మిక జీవితంగా మారుతుంది. నిజమైన భక్తుడిగా మారుతావు నువ్వు గురువుగా భావిస్తే. అలాగే ఆత్మానందాన్ని బాబాగారు మనకిస్తాడండి. నిజంగా అమృత వర్షమే బాబాగారు యొక్క గ్రంథం చదివేటప్పుడు నిజంగా మీరు నమ్మరు, ఆయన శక్తిపాతం చేసేవాడు బాబాగారు. అలా కూర్చుంటే గంటలు క్షణాల్లో గడిచిపోయేవండి. అంతటి ఆనందము, అంతటి ఏకాగ్రత, అంతటి శక్తి ఆ శిరస్సు పైన నుండి శరీరంలోకి ప్రవహించేది. చాలా అద్భుతంగా ఉంటుంది. అది మాటలతో చెప్తే అర్థమయ్యేది కాదు. ఏదో సోది చెప్తున్నాను అనుకోవచ్చు, అర్థం కానప్పుడు నేను అనుకున్నాను. కానీ అది అనుభవంలోకి వచ్చినప్పుడు అయ్యో ఎవరో చెబితే నేను ఏదో విమర్శించానే అని నేను తర్వాత బాధపడ్డాను నిజంగా. సరే, ఈరోజే మనకు శుభదినం, పర్వదినం. కారణం, ఒక పరమ గురువుకి శిష్యుడు అవుతున్నాం మనం, శిష్యుడు అయిపోయాం. <laughs> కాబట్టి ఈరోజే సంకల్పం చేయండి. ఎప్పుడు ఎందుకు, మంచి రోజుకి ఈరోజే మంచి. అంతేగాని ఈరోజు ఏమిటని పంచాంగం చూడొద్దు, తిథి అస్సలే చూడొద్దు. ఇదే మాయండి, <laughs> రేపు అన్నదే మాయ. ఈ క్షణమే నీకు దివ్య ముహూర్తం, ఈ రోజే నీకు శుభదినం, ఇది సత్యం. కొంతమంది బాబాకి అంతా భక్తులే కానీ శిష్యులు లేరు అని అంటారండి. నీవు శిష్యుడు అయితే కదా బాబాగారు గురువు అయ్యేది. కాబట్టి ఇది బుద్ధిమంతుని లక్షణం కాదు. ఈ విషయమే సాయి ఒక భక్తురాలికి బోధించడం జరిగిందండి. ఒకరోజు ఒక ధనవంతురాలు పళ్ళెం నిండా ధనముతో వచ్చి బాబా ముందు నాలుగు రోజులు నిల్చుందండి. బాబాగారు ఆమెను దక్షిణ కూడా కోరలేదు. నాలుగో రోజున ఆమె, బాబా గురువు కోసం వచ్చాను, ఈ దక్షిణ స్వీకరించి నాకు గురువై ఉపదేశం చేయండి అన్నది. అప్పుడు బాబాగారు, అమ్మా, బాబాగారు స్వయంగా అన్న మాటలు ఇవ్వండి, గురువు తనకు తానై నీకు గురువు కాడు, గురువు తనకు తానై నీకు గురువు కాడు, నీవే అతనిని గురువుగా భావించాలి. ఒక చిల్లి పెంకుని గురువుగా తీసుకున్న నీవు గమ్యం చేరుతావు. అది అంటే గురువుగా భావిస్తే చిల్లి పెంకు కూడా నీకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అంత గొప్ప మహత్వం ఉంది గురువుకి, గురువు అన్నటువంటి భావానికి అని చెప్పడం జరిగిందనమాట. కాబట్టి నేను మార్పు చేస్తున్నది నీ భావాన్నే కానీ భక్తిని కాదు. ఇప్పుడు దాకా నువ్వు ఆరాధించావు, గురువు గురువు అనుకోలేదు, దైవం అనుకున్నావు. ఇప్పుడు బాబాని గురువు అన్న భావంతో నువ్వు సేవించాలి. కాబట్టి భావాన్ని మారుస్తున్నావు అంతే. భావమహిమ అంతా ఇంత కాదు. కాబట్టి సాయిని గురువుగా భావించు, సేవించు. ఆ తర్వాత జరిగే అద్భుతాలు ఏవైతే ఉంటాయో అవి పది మందికి పంచు, అంతే. ఏదైనా అనుభవించి తెలుసుకోండి, ఇంకా అంతకు మించి నేనేం చెప్పలేను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.